మిత్రులారా, Tirupathi Rao యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయగలరు. సుదర్శన చక్రం అంటే ఏమిటి? సుదర్శన చక్రం శ్రీ మహావిష్ణువు యొక్క ఆయుధం. సూర్యుడు విశ్వకర్మ కుమార్తె సంజ్ఞను వివాహమాడాడు. ఆమె అతని వేడిని భరించలేక తండ్రి అయిన విశ్వకర్మకు చెప్పగా విశ్వకర్మ సూర్యుడిని ఒక తిరిగే యంత్రంలో పెట్టి సానపెట్టగా కొంత పొడి కింద రాలింది. ఆ పొడితో విశ్వకర్మ సుదర్శన చక్రాన్ని, పుష్పక విమానాన్ని, త్రిశూలాన్ని, శక్తిని తయారు చేసి సుదర్శన చక్రాన్ని శ్రీ మహావిష్ణువుకు ఇచ్చారు. ఖాండవ వన దహనము అప్పుడు అగ్నిదేవుడు ఈ చక్రంను శ్రీకృష్ణుడికి ఇచ్చెను. ఈ సుదర్శన చక్రం అతి శక్తివంతమైనది. శత్రువుల కూటములోకి వెళ్లి విధ్వంసం సృష్టిస్తుంది. మహావిష్ణువు తలుచుకోగానే ఈ సుదర్శన చక్రం సూర్యుని వలె ప్రకాశిస్తూ అగ్నిని వేడిని సృష్టించి శత్రువుల్ని నాశనం చేసి తిరిగి విష్ణువు వద్దకు చేరుతుంది. విష్ణు యొక్క ఉగ్రరూపం వలె సుదర్శన చక్రం కూడా చాలా శక్తివంతమైనది. రాక్షసుల నాశనానికి, చెడుపై విజయానికి ఇది ఉపయోగపడుతుంది. దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ కోసం సుదర్శన చక్రాన్ని వినియోగిస్తారు. సుదర్శన చక్రం ఆయుధ పురుషుడిగా ఆవిర్భించింది. సుదర్శన చక్రాన్ని చక్ర పెరుమాళ్ గాను, చక్ర తాల్వార్ అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.